Hello people, welcome to Prathibha Official. So చాలా రోజుల తర్వాత నేను మా అత్తమ్మ మళ్ళీ ఛాలెంజ్తో మేము ముందుకైతే వచ్చినాం. సో రెండు రెండు సమోసాలు ఛాలెంజ్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఎవరు గెలుస్తారో చూసేయండి. స్టార్ట్ చేసేద్దాం. నాకు తినడానికి వస్తుందో రాదో నాకు డౌటే.
ఓడిపోతానో నేను ఏమవుతాను.
అట్లా కాదు, నాకు క్లిప్ వేసుకున్నాను తినడానికి వస్తలేదు. మస్తు వేడి ఉంది.
కాలుతుంది.
వేడి ఉంది, టేస్ట్ బాగానే ఉంది, కాలుతుంది. నాకేమో ఇట్లా తినడానికి రావట్లేదు. నువ్వు నాలాగని తింటున్నావు ఎందుకు? నువ్వు ఇట్లా కొరకొచ్చు కదా, నాకు రాక నేను తింటున్నా. ఎవరన్నా ఇట్లా తింటారా సమోసా? నువ్వు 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 ఇట్లా ఇట్లా తినత్తమ్మా, నాకు క్లిప్ ఉందని వస్తలేదని నేను తింటున్నా.
పెట్టాను తింటారు.
నువ్వు నాలాగనే తింటున్నావు ఎందుకు? అమ్మా అత్తమ్మది అయిపోతుంది, అత్తమ్మది అయిపోతుంది. ఎప్పుడు ఛాలెంజ్ ఉన్నా మీకు నాన్న మన ఉదిన్ నీ ఉదిన్ అంటాడు. మమ్మీకి సపోర్ట్ చేయాలి. నా వల్ల అయితలేదు ఇది. బో
ఫస్ట్ కాలుతుంది.
కాలుతుంది, ఒక దగ్గర తినడానికి వస్తలేదు. అత్తమ్మది అయిపోతుంది.
తినేమేమి అనేది అయిపోయింది. ప్రతిభ 100 రూపాయలు ఇస్తుంది, తిను.
నాకు క్లిప్ ఉంది, నాకు రావట్లేదు. 5 రోజులు ఛాలెంజ్ చేయడానికి చేసుకొని లేదు. అదే అత్తమ్మ అయిపోవచ్చు.
ఇంకా గట్టిగా ఉన్నాయి ఏంటివి? మేము ఎత్త ఉన్నట్టు
గట్టిగానే అయినాయి. రాజా.
కాయముందా? వస్తా అంటున్నావు.
కాలుతుంది, కాలుతూ విషయానరా విషయానికి పట్టుకుంటా.
కాలితే ఉఫ్ అంటారు, ఉష్ అన్నారు, ఉఫ్ అంటారు, ఉష్ అన్నారు,
అన్న.
అన్నారు. కాలితే ఉఫ్ అంటారు. నువ్వేమో అమ్మో
అయిపోయింది అది.
చూపి మేము.
ఉండు నీకు జర.
ఆలుగడ్డ పీస్ మెలిగింది.
చూపి తినేసా అంటే చూపి.
ఎప్పుడు తినకుంటే.
సో ఫ్రెండ్స్, నా క్లిప్ ఉండడం వల్ల నాకు తినడానికి రాలేదు.
అబ్బో.
అత్తమ్మ అయితే స్పీడ్గా తినేసింది. చాలా ఇది వేడిగా ఉంది, కొంచెం గట్టిగా ఉంది, అందుకే నాకు కష్టమైంది. సో మొత్తానికి ఈ ఛాలెంజ్ అయితే మా అత్తమ్మ గెలిచింది. సో ఇలాంటి ఛాలెంజ్లు ఇంకా మళ్ళీ మళ్ళీ మేము ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాం. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.